బయట ఇంత రచ్చ జరుగుతుంటే నువ్వేం మాట్లాడలేదేంటక్క అని అడిగారు. ఇప్పుడు ఏం మాట్లాడతామంటే ఈ కాలంలో ఆ అన్న తప్పే, ఊ అన్న తప్పే. ఒక అమ్మాయి అందంగా చీర కట్టుకొని బయట వెళ్తుంటే అమ్మాయి బాగుంది అని అంటారు అందరూ. అదే అమ్మాయి వల్గర్ గా డ్రెస్ వేసుకొని పోతుంటే ఆమెను వెక్కిలిగా చూడడం కాదు, ఇంకా టాప్ టు బాటమ్ వరకు వివరించి వివరించి చెప్తారు. ఏదో మూవీస్ లో అంటే వాళ్ళు వృత్తి చేస్తున్నారు అనుకోవచ్చు, కానీ పబ్లిక్ లో కూడా అలానే వస్తున్నారు జనాలు, ఒకరిని చూసి ఇంకొకరు. విదేశాల నుండి చాలా మంది మన టెంపుల్స్ చూడడానికి వస్తున్నారు, కానీ వాళ్ళు ఎంత డిగ్నిఫైడ్ గా డ్రెస్ వేసుకొని వస్తున్నారు. కానీ వాళ్ళ కల్చర్ వేరే, కానీ ఇండియాకి వస్తే ఇలానే ఉండాలి అని వాళ్ళకి తెలుసు. కానీ ఈ ఇష్యూతో చాలా మందిలో మార్పు అయితే తప్పకుండా వస్తుంది. ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి అని పొద్దున్న లేచి దేవుడికి అయితే పిండి దీపం పెట్టుకున్నాను. ప్రతిసారి పిండి దీపం పైన నామాలు వేస్తాను, కానీ ఈసారి ఎందుకు నాకు ఇలా వేయడం కరెక్ట్ కాదేమో అనిపించి వేయలేదు, నార్మల్ గా బొట్టు పెట్టేశాను. ఇంట్లో పూజ అయిపోగానే ఇంకా పైకి వెళ్ళి షాప్ లో కూడా పూజ చేసేసాను. తులసిమాలలో మా బుజ్జి వెంకటేశ్వర స్వామి నిజంగా ఎంత చక్కగా ఉన్నారో కదా. పండగ న్యూ ఇయర్ అనేసి రష్ గా ఉండే టెంపుల్స్ కి వెళ్ళకండి, రష్ లేని టెంపుల్స్ కి అయితే వెళ్ళండి. Tata, bye bye.